బాగా వర్షానికి తడిసిపోయి ఈవెన్ వాళ్ళ ఇళ్లల్లో కూడా అలానే ఉందన్నమాట. మనం ఎంత చేసినా కానీ, ఎంత రిచ్గా ఎంత హై రేంజ్లో బతికినా లైఫ్లో ఎప్పుడైనా ఒకసారి ఇట్లాంటిది అనుభూతి చెందడానికి అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు.
అలవాటైతే ఈ ఉత్సవమే.
అయితే వర్షాలు పడి బాగా చలి ఎక్కువగా ఉందన్నారని చెప్పి మీకు దుప్పట్లు ఇద్దామని చెప్పేసి వచ్చాం.
మా పల్లె బతుకుల్లో మా తిండి మెతుకుల్లో నీ ప్రేమే నిండాలా.
ఎవరు వెళ్ళొద్దు.
గుండె కలిగిన గుణము కలిగిన అయ్య కొడుకువుగా
రండి.
దైవం పంపాడో నువ్వొచ్చిన వెలుగుల్లో మురిసాయి ముంగిళ్ళు.
నిన్న వచ్చాను, మళ్ళీ ఈ రోజు వచ్చాను, మళ్ళీ రేపు రావాలా?
ఆలోచించండి ఓ అమ్మా నాన్న, ఏం చెప్పగలం మీకు?
మంచి వాడు చూసుకుంటారు బురదడి పెడితే దాంట్లో
ఇదిగో ఇక్కడ పెట్టేద్దాం.
అడి పెట్టి దాంట్లో తీసుకొచ్చుకాయ
రే దీపక్, దీపక్ ఇక్కడికి రా, అక్కడ ఎక్కువ బురద ఉందంట. రండి అందరు రండి, వచ్చేసేయండి ఇంకా. అరే అరే మన పిల్లలు పెద్దోళ్ళ వరకు ఇటేయండి, ఇటువైపు రండి, ఇటువైపు రండి. నిన్న పిల్లల కోసం వచ్చాం కదా, పిల్లలకి బిస్కెట్లు ఇచ్చేవాళ్ళు. అయితే వర్షాలు పడి బాగా చలి ఎక్కువగా ఉందన్నారని చెప్పి మీకు దుప్పట్లు ఇద్దామని చెప్పేసి వచ్చాం.
మా పల్లె బతుకుల్లో మా తిండి మెతుకుల్లో నీ ప్రేమే నిండాలా.
సార్ వచ్చి నువ్వు కూడా ఇచ్చేయి మామూలుగా. ఇచ్చే.
ఫోటోలు ఏం కాదు కానీ
మా వరుసే ఉండాలమ్మా, మీరు అందరూ అట ఉంటే
లైన్ కాదు, ఒక లైన్ కట్టించినాడు గొంతులో ఉంచి
ఇంకో అమ్మ
అంతా అడ్డుపడుతున్నారు మీరు.
వాళ్ళు పోయి తీసుకునే వాళ్ళు గుర్తు లేకుండా ఉంటారు.
సారు బ్యాగ్ చూపిమాక
అటు వెళ్ళిపోండి, తీసుకునే వాళ్ళు వెళ్ళిపోండి.
సారు, బ్యాగ్
అటు ముందుకు వెళ్ళండి, మరి కూచేపు తీసుకుంటాడు ఆయన.
అడ్డు లేకుండా
ఎలీషా నువ్వు వాడికి అడ్డురా బాక.
బ్యాగ్
ఎలిషా, ఎలిషా అక్కడ
ఇదిగో
అక్కడ నుంచి. అరే
రండి రండి అందరూ వచ్చేయండి.
మా తీసుకున్న వాళ్ళు తీసుకున్నట్టు వెళ్ళిపోమాకండి అమ్మా.
ఓకే ఓకే.
అయ్యగారు మీతో మాట్లాడతారంట.
ఎవరు వెళ్ళొద్దు.
గుండె కలిగిన గుణము కలిగిన అయ్య కొడుకువుగా.
బాటిల్ బాటిల్ వాళ్ళకి
మనోడు కాడే.
పిల్లలు. అరే పిల్లలు మనోళ్ళు రండి, బిస్కెట్ ప్యాకెట్ రండి
ఎవరికి
రండి రండి రండి.
అందరికి
ఇదిగో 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 తీసుకున్నావా? కొంచెం పక్క జరుగు, తీసుకున్న వాళ్ళు కొంచెం పక్క జరిగితే తీసుకున్న వాళ్ళు రండి అందరూ.
రావాలి, రావాలి, అన్న ఎదురు రావాలి.
దైవం పంపాడో నువ్వొచ్చిన వెలుగుల్లో మురిసాయి ముంగిళ్ళు.
అరే తీసుకున్న నా దగ్గరికి రండి రా.
ఏంటది?
తీసుకోలేదా? ఇదిగో. అరే తీసుకొని వెళ్ళి జాన్సన్ నా దగ్గర పంపి బిస్కెట్ ప్యాకెట్ తీసుకో. ఇంకొన్నారా వెనక మాల
వెళ్ళమాకండి, ఉండండి. ఇక్కడ రండి, ఇక్కడ నుంచండి పిల్లలందరూ, ఇక్కడ నుంచండి, పక్కన ఇక్కడ నుంచండి.
పిల్లలందరూ ఒకసారి నుంచోండి రా.
తీసుకున్నావా? ఇంకెవరున్నారు? అందరికి వచ్చినాయా?
ముందుకెళ్ళిపో. పక్క తప్పుకో.
ఇటు రండి, అరే ఇటు రండి, దగ్గర రండి.
ఆపే.
వెళ్ళు.
మా పల్లె గుండెల్లో పచ్చబొట్టు నీవు, మా కంటి చూపుల్లో సూర్యుడే నీవు.
ఇంకెవరు ఉన్నారా? రావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అందరికి ఇచ్చారు. వస్తాను నేను, వస్తాను. ఇంకా ఇళ్లలో ఉన్న వాళ్ళు నడవలేని వాళ్ళు ఎవరు లేరా? సరే నేను ఇస్తాలే, నాకు నువ్వు చూపి. మీరు రాకపోదండి అమ్మా, మళ్ళీ కలుస్తా నేను.
ఇంకెళ్ళండి అమ్మా, అంతా
బాయ్.
అవి తీసుకోండి.
బాయ్. వస్తా నేను, వస్తా. ఏంటది? ఏ అమ్మాయికి? అక్కడ ఉన్నాను, నేను వెళ్ళి ఇచ్చేస్తాను. ఎక్కడ? అటెల్నా?
వెళ్ళాలా లేకపోతే మీరు ఇస్తారా?
బయట రమ్మా, కొద్దిగా బయట రా. తలకాయ చూసి కొద్దిగా.
వాళ్ళకి ఇచ్చే చిన్నపిల్లలకి ఫుడ్. బాయ్ కాదురా, హాయ్ చెప్పాలరా. అంతేలే, వెళ్ళిపోతున్నానని బాయ్ చెప్తున్నావా? సరే సరే సరే, మళ్ళీ రావాలా? ఎప్పుడు రమ్మంటారు? రేపు వచ్చాను.
రేపొద్దు.
నిన్న వచ్చాను, మళ్ళీ ఈ రోజు వచ్చాను, మళ్ళీ రేపు రావాలా?
ఆలోచించండి ఓ అమ్మా నాన్న, ఏం చెప్పగలం మీకు?
సరే అయితే రేపు కూడా వస్తాలే, సరేనా? Okay bye. Okay right, bye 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 bye. Hi అందరికీ, చాలా రోజుల తర్వాత అయితే వీడియో అయితే చేశాను. అంటే కొంచెం బిజీగా ఉండడం వల్ల వీడియో చేయడం కుదరట్లేదు. సో ఇప్పుడు ఈరోజు చిన్న బ్లాంకెట్స్ డిస్ట్రిబ్యూషన్ ఉంటే వీడియో చేశాను, యూట్యూబ్లో అప్లోడ్ చేస్తా. సో తప్పకుండా అందరూ చూడండి. ఇక్కడ నుంచి వీడియోస్ అయితే వస్తానే ఉంటాయి. ఏంటంటే బాగా సమ్మర్లో కూడా బాగా వర్షాలు పడడం వల్ల ఇక్కడ బాగా ఇబ్బంది ఉందని తెలిసింది. అందుకని చెప్పి వాళ్ళ కోసం బ్లాంకెట్స్ అయితే తీసుకొచ్చాను. కింద చూడండి నేల ఎలా ఉందో, మొత్తం బాగా వర్షానికి తడిసిపోయి ఈవెన్ వాళ్ళ ఇళ్లల్లో కూడా అలానే ఉందన్నమాట. మనం ఎంత చేసినా కానీ, ఎంత రిచ్గా ఎంత హై రేంజ్లో బతికినా లైఫ్లో ఎప్పుడైనా ఒకసారి ఇట్లాంటిది అనుభూతి చెందడానికి అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు.
అలవాటైతే ఈ ఉత్సవమే.
ఒక్కసారి ట్రై చేయండి, ఇంకా దానికి తిరుగు ఉండదు అనమాట. చూడండి, ఇంత హ్యాపీగా ఎప్పుడు ఉండలేరు. హ్యాపీగా పిల్లలందరూ ఆడుకుంటా వాళ్ళ మధ్యలో మీరుంటే చాలా సంతోషంగా ఉంటుంది. సో వీడియోని లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.